హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ అయితే చేయబోతున్నానండి. అన్నంలోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇటు నుంచి వంకరగా పడుతుంది. గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలండి. చికెన్ తీసుకున్నానండి, పావు కేజీ లోపు ఉంటుంది. ఒక గుప్పెడంత గోంగూర తీసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరకాయలు సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక టమాటా తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఆయిల్, ఉప్పు, కారం. ఈ గోంగూరని ఇప్పుడు మనం నూనెలో మగ్గిద్దామండి. మనం నీటిలో ఉడకబెట్టే కన్నా ఇలా నూనెలో మగ్గబెడితే ఇందులో ఉన్న పోషకాలు బావండి. ఇలా మగ్గించి పక్కకు తీసేసుకుందాం. గోంగూర మగ్గిందండి. మరి వేరే బండి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం అండి. చిటికెడంతా పసుపు వేసుకుందామండి. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి, తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి ఒక స్పూను. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగాయండి, చికెన్ వేసుకుందాము. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చికెన్ బాగా మగ్గనిద్దామండి.
ఒకసారి కలుపుకుందామండి. చికెన్ కొద్దిగా మగ్గింది కదండి, టమాటా ముక్కలు వేసుకుందాం. ఇది బాగా కలిపేసుకుని మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఈ చికెన్లోంచి నీరు వచ్చింది కదండి, ఈ నీరు మగ్గే వరకు ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. చికెను టమాటా ముక్కలు కూడా మగ్గేయండి. ఉప్పు కారాలు వేసుకుందాం. రుచి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. స్పైసీకి తగ్గ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలాగా. ముందుగా మగ్గబెట్టిన గోంగూర వేసుకుందామండి. గోంగూర చికెన్ అంతా కలిసేలా కలుపుకుని నీళ్లు పోసుకుందాం. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకుందాం అండి. ఆల్రెడీ ఉడికిపోయిందండి, గోంగూర ఉడికిచ్చిందే, చికెన్ కూడా మగ్గిపోయింది. ఒకసారి ఇలా కలిపేసుకుని గరం మసాలా వేసుకుని మూత పెట్టి ఉడికిద్దామండి. స్పూన్ గరం మసాలా వేసుకుందామండి.
మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దామండి ఇలాగా. గోంగూర చికెన్ రెడీ అయిందండి. అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.